హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఇది వచ్చేసి చిన్న Vlog అనమాట. నేను ఇక్కడ మార్నింగ్ టిఫిన్కి జొన్న పిండి తప్లెంట్ అయితే చేస్తున్నాను. ఈ జొన్న పిండిలోకి కొంచెం బియ్య పిండి కూడా వేసాను అనమాట. తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇది వచ్చేసి సొరకాయ అనమాట. తురుము అయితే పెట్టేశాను. మామూలుగా అయితే ఇలా జొన్న రొట్టెలు కానీ రాగి రొట్టెల్లోకి ఆనియన్స్, కొబ్బరి వేసి అయితే చేస్తాను. ఈసారి మాత్రం అవి వేయట్లేదనమాట, సొరకాయతో అయితే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా ఈ జొన్న పిండిలో వేసి అయితే కలుపుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి శనగపప్పు అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే అలా నానబెట్టేశాను. తర్వాత దీన్ని అయితే ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందే వాటర్ యాడ్ చేయకూడదు అనమాట. సొరకాయలో ఉండే వాటర్ అది చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఆ పిండినంతా కూడా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ పిండిని అయితే ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి సిల్వర్ ప్లేట్ అనమాట. ఇలా తప్లెంట్ అవి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వాటిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పిండి ముద్దను పెట్టేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. తర్వాత వీటికి ఇలా హోల్స్ లాగా పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడ సొరకాయ వేసి జొన్న తప్లెంట్ అయితే రెడీ. జొన్న రొట్టెలు అయితే రావన్నమాట. కాకపోతే ఇలా జొన్నతో తప్లెంట్ కానీ దోశలు కానీ అవైతే వేస్తుంటాను. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ జొన్న తప్లెంట్ అయితే మా పెద్దోడికి కూడా చాలా బాగా నచ్చిందనమాట. టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు మా వారి లంచ్ బాక్స్లోకి carrot rice అయితే చేస్తున్నాను. ఈ carrot rice కోసం ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పల్లీలను అయితే వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే ఆయిల్లో కొన్ని జీడిపప్పుల్ని కూడా వే వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ జీడిపప్పు కూడా వేగిపోయాయి. తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని తిరువాత గింజలను అయితే వేసుకోవాలన్నమాట. అవన్నీ వేగిపోయిన తర్వాత కొన్ని కరివేపాకు రమ్మలు, మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఈ కరివేపాకు వేగిపోయిన తర్వాత క్యారెట్ తురుమును అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు పెద్ద సైజ్ క్యారెట్ని అయితే తురిమి పెట్టాను. తర్వాత దీని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అలాగే కొంచెం గరం మసాలాను అయితే వేసుకోవాలి. తర్వాత దీన్ని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఈ క్యారెట్ని అంతా కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. క్యారెట్ అయితే ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత మనం పొడి పొడిగా ఉండే అన్నాన్ని అయితే వేసుకోవాలి. అన్నం వేసిన తర్వాత దీన్ని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని జీడిపప్పుని వేసుకొని కలుపుకోవాలి.
చూడండి, ఇలా ఎంత సింపుల్గా tasty గా కలర్ఫుల్గా ఉండే carrot rice అయితే రెడీ. మామూలుగా పిల్లలు క్యారెట్ కూర అలా తినరు కదా, సో వాళ్ళకైతే ఇలా carrot rice చేశారంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే మనకి లంచ్ బాక్స్లో కూడా ఎలాంటి హడావిడి లేకుండా త్వరగా చేసుకోవచ్చు. ఈవినింగ్ నేను ఇక్కడ గులాబ్ జాములు అయితే చేశాను. ఈరోజు మా చిన్నోడికి ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి, ఎల్కేజీ అయితే అయిపోయిందనమాట. ఇంకా వాడికి ఇష్టం అని చెప్పేసి ఈరోజు అయితే చేసి పెట్టాను. ఈ గులాబ్ జాములు అయితే మా పిల్లలిద్దరు కూడా చాలా ఇష్టం అనమాట, బాగున్నాయంట. ఇదన్నమాట ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.